ఏపీ సిట్ కార్యాలయం వద్ద హెరిటేజ్ ఫుడ్స్ పత్రాలు దగ్ధం హాట్ టాపిక్ గా మారింది. గతంలో విచారణ సందర్భంగా హెరిటేజ్ భూములకు సంబంధించి లోకేష్ ను ప్రశ్నించింది సిట్. హఠాత్తుగా హెరిటేజ్ పత్రాలను సిఐడి సిట్ ఆఫీస్ వద్ద దగ్ధం చేయడంపై పలు అనుమానాలు నెలకొన్నాయి. హడావిడిగా హెరిటేజ్ పత్రాలు దగ్ధం చేయడానికి గల కారణాలేంటి? హెరిటేజ్ పత్రాలు దగ్ధం చేసిందెవరు? ఒకవేళ దగ్ధం చేసింది సిఐడి సిబ్బంది అయితే అలా చేయమని ఎవరు చెప్పారన్న చర్చ ఏపీలో పెద్ద ఎత్తున జరుగుతోంది.
సర్లే, అదిగో దీని కింద వేసేద్దాం కొన్ని. అన్ని అంత స్పీడ్ రావట్లేదుగా, వస్తే కానీ చెప్పాను.
చంద్రబాబు నాయుడు.
ఏపీ సిట్ కార్యాలయం వద్ద హెరిటేజ్ ఫుడ్స్ పత్రాలు దగ్ధం హాట్ టాపిక్ గా మారింది. గతంలో విచారణ సందర్భంగా హెరిటేజ్ భూములకు సంబంధించి లోకేష్ ను ప్రశ్నించింది సిట్. హఠాత్తుగా హెరిటేజ్ పత్రాలను సిఐడి సిట్ ఆఫీస్ వద్ద దగ్ధం చేయడంపై పలు అనుమానాలు నెలకొన్నాయి. హడావిడిగా హెరిటేజ్ పత్రాలు దగ్ధం చేయడానికి గల కారణాలేంటి? హెరిటేజ్ పత్రాలు దగ్ధం చేసిందెవరు? ఒకవేళ దగ్ధం చేసింది సిఐడి సిబ్బంది అయితే అలా చేయమని ఎవరు చెప్పారన్న చర్చ ఏపీలో పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాకేష్ అందిస్తారు. రాకేష్,
కొద్దిసేపటి క్రితం ఆంధ్రప్రదేశ్ సిట్ కార్యాలయం ఏదైతే తాడేపల్లిలో ఉందో సిట్ కార్యాలయం వద్ద హెరిటేజ్ పత్రాలు దగ్ధం చేయడం ఇప్పుడు ఎందుకంటే తాడేపల్లిలో సిట్ కార్యాలయం ఉంటుంది. ఇటీవల కాలంలో టీడీపీ అధినేత చంద్రబాబుని అక్రమ అరెస్టులో తాడేపల్లి సిట్ కార్యాలయానికి తీసుకొచ్చి విచారణ చేశారు సిట్ అధికారులు. అలాగే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సైతం అదే సిట్ కార్యాలయంలోనే సిఐడి అధికారులు విచారణ చేసిన పరిస్థితి. తర్వాత టీడీపీ పార్టీలో ఉన్న కిలారు రాజేష్ అంటే లోకేష్ సన్నిహితుడు కిలారు రాజేష్ సైతం అదే సిట్ కార్యాలయంలోకి తీసుకొచ్చి సిఐడి అధికారులు విచారణ చేసిన పరిస్థితి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు అదే సిట్ కార్యాలయం కాంపౌండ్ ఎక్కడైతే తాడేపల్లిలో ఉందో అక్కడే ఆ సిట్ కార్యాలయం ఉన్న కాంపౌండ్ లోనే హెరిటేజ్ పత్రాలన్నీ కూడా హడావిడిగా తీసుకొచ్చి సిట్ కార్యాలయంలో పనిచేసే ఉన్నతాధికారుల అటెండర్లు, పిఏలు ఇప్పుడు తగలబెట్టడం చర్చనీయాంశంగా మారింది. ఇవన్నీ కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూపిస్తున్న పరిస్థితి. టీవీ ఫైవ్ లో హెరిటేజ్ పత్రాలు దగ్ధం చేసింది ఎవరు, ఇప్పుడు ఆ హెరిటేజ్ పత్రాలు దగ్ధం చేసిన చెయ్యండి అని చెప్పింది ఎవరు అన్నది మాత్రం ఇప్పుడు ఆ అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ గా కనిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఎన్నికలు ముప్పై ఐదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో సాధారణ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ సమయంలో హెరిటేజ్ కార్యాలయంలో మొన్న ఏదైతే సిఐడి అధికారులు వీళ్ళంతా కూడా తాడేపల్లిలో చంద్రబాబును కానీ లోకేష్ కానివ్వచ్చు, కిలార్ రాజేష్ కానివ్వచ్చు, వీళ్లను సంధించిన ప్రశ్నల్లో కొన్ని హెరిటేజ్ కు సంబంధించిన ప్రశ్నలు కూడా వాళ్ళు రాజేష్ కానివ్వచ్చు, అలాగే లోకేష్ కానివ్వచ్చు క్వశ్చన్ చేసిన పరిస్థితి. ఇప్పుడు అక్కడ ఉన్న హెరిటేజ్ కాగితాల్ని అదే కాంపౌండ్ లో ఒక ఖాళీ ప్లేస్ లో గోప్యంగా తగలబెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. చాలా స్పష్టంగా విజువల్స్ లో అయితే సిట్ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు ఉన్న రఘురామ్ రెడ్డి అటెండర్లు హెరిటేజ్ పేపర్లు దగ్గరుండి తగలబెట్టినట్టుగా అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తా ఉన్న పరిస్థితి. ఖచ్చితంగా హెరిటేజ్ పేపర్లన్నీ తగలబెట్టిన తర్వాత ఆ వీడియో కూడా సెండ్ సెండ్ చేయాలి అని ఉన్నతాధికారులు చెప్పారు అని అక్కడ ఎవరైతే తగలబెట్టడానికి వచ్చారో సిట్ కార్యాలయంలో పనిచేసే అటెండర్లు చెప్పిన మాట అయితే చాలా స్పష్టంగా ఈ కాగితాలు తగలబెట్టమన్నారు, తగలబెట్టిన తర్వాత ఈ వీడియో తీసి కూడా పైన వాళ్ళు పంపమన్నారు అని వాళ్ళు అక్కడ చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా.